నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత బస్సు ప్రయాణ హామీ విజయవంతంగా కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు మహిళా ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. కండక్టర్కు గుర్తింపు కార్డును చూపెట్టి జీరో టికెట్లను పొందుతున్నారు. అయితే కొందరు మహిళలు గుర్తింపు కార్డులు తేవకపోవడంతో పాటు ఫోన్లో చూపించడం, జీరాక్స్ తీసుకురావడంపై ఆర్టీసీ దృష్టి సారించింది. బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకానికి ప్రయాణికులు తప్పనిసరిగా తమ ఒరిజినల్ గుర్తింపు కార్డును చూపించాలని టీఎస్ఆర్టీసీ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఒరిజినల్ గుర్తింపు కార్డు లేకపోతే ఫ్రీ బస్సు హామీ వర్తించదని చెప్పేసింది. ఈ మేరకు టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా ట్వీట్ చేశారు. ప్రయాణ సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన ఒరిజినల్ ఆధార్, ఓటర్, డ్రైవింగ్ తదితర గుర్తింపు కార్డులను చూపించి జీరో టికెట్లను తీసుకోవాలని సూచించారు. ఉచిత బస్సు ప్రయాణం కేవలం తెలంగాణ మహిళలకే ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇతర రాష్ట్రాల ప్రయాణికులకు ఈ హామీ వర్తించదు. అందుకే ప్రయాణ సమయంలో గుర్తింపు కార్డును తప్పనిసరి అని చేసింది. అయితే కొంతమంది మహిళలు కనబడని జీరాక్స్లు, ఫోన్లలో గుర్తింపు కార్డు ఫోటోలు చూపెట్టి ప్రయాణిస్తున్నారు. అవి క్లియర్గా లేకపోవడంతో కండక్టర్లకు గుర్తించడం కష్టతరం అవుతుంది. అదేవిధంగా చాలా మంది ఆధార్ కార్డులో చిన్నప్పుడు ఫోటోలు ఉండడం ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వాటిని తొందరగా అప్డేట్ చేసుకోవాలని ఆర్టీసీ సూచిస్తుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇకపై మాత్రం ఒరిజినల్ గుర్తింపు కార్డు ఉండి తీరాల్సిందేనని టీఎస్ఆర్టీసీ వెల్లడించింది. గుర్తింపు కార్డులోనూ ఫోటోలు స్పష్టంగా కనిపించాలని సూచించింది. గుర్తింపు కార్డు లేకపోతే ఛార్జీలు చెల్లించి టికెట్ తీసుకోవాలని తెలిపింది.